అప్పు అయితే బయటకు వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న అప్పుని కనకం అయితే ఆపి, ఎక్కడికి వెళ్తున్నావు, ఇంకేం కార్యాలు వెలగబెట్టి ఇంటి మీదకి తీసుకురావాలనుకుంటున్నావు అని కనకం గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అప్పు ఏం చేయమంటావు, ఇంట్లో ఉంటే ఏం చేయమంటావు అనేది అంటూ ఉంటుంది. బయటికి వెళ్ళి నువ్వు చేసిన ఘనకార్యాలు చాలు, మేము ఒక మంచి సంబంధం చూస్తాం, పెళ్లి చేసుకో అని కనకం అంటూ ఉంటుంది. ఆ మాటలకి అప్పు అయితే ఏంటి ఆడదా అంటే పెళ్లి చేసుకోవడానికైనా బయటికి వెళ్తే ఇంట్లో ఉంటే తప్పు జరగదని అందరూ అంటారా, అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా అనుకునే ఉంటారు, అలాగని వాళ్ళ కోసం నా పని చేసుకోవడం మానేయమంటావా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అది కాదు అప్పు అని చెప్పేసి అయితే కనకం తన బాధ గురించి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ ఆయన అడుగుతూ ఉంటుంది, ఏమని చెప్పను నేను చెప్పండి మీకు, నువ్వు చెప్పింది న్యాయమే, అదే మాట్లాడింది న్యాయమే, ఎవరికేసి మాట్లాడాలో నాకే అర్థం అవ్వడం లేదు అని అనేస్తూ ఉంటాడు. ఇక అప్పు అయితే నువ్వు బయటికి వెళ్ళి మళ్ళీ ఏవైనా ఘనకార్యాలు తీసుకొని వస్తే మాత్రం బాగోదు అని అప్పుకి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కనకం.